మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల తొమ్మిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ రాష్ట్రంలో రైతులకి కావలసినటువంటి ఎరువులకు సంబంధించినటువంటి యూరియాని ఈ రాష్ట్ర ప్రభుత్వం పక్కదోవ పట్టించి బ్లాక్ మార్కెట్లో కొనుగోలు చేసేలాగా కార్యక్రమాలు చేస్తుందో ఆ కార్యక్రమం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన వ్యక్తం చేస్తూ ప్రతి ఆర్డీఓ కార్యాలయం ముందు రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట కార్యక్రమం నిర్వహిస్తుంది. ఈ పోరుబాట కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రైతులకి కావలసినటువంటి ఎరువులని ప్రభుత్వం తక్షణమే సప్లై చేయాలని, అదేవిధంగా ఎరువులు యూరియాని పక్కదోవ పట్టిస్తూ బ్లాక్ మార్కెట్లో ఏదైతే విక్రయిస్తున్నారో ఆ బ్లాక్ మార్కెట్ దారుల్ని తక్షణమే వారి మీద చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా పంటలకు కావాల్సినటువంటి పెట్టుబడి సహాయాన్ని ప్రభుత్వం తక్షణం విడుదల చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమం మీద ప్రతి ఆర్డీఓ కార్యాలయంతో పాటు అమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్డీఓ గారికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొమ్మిదవ తేదీన నిరసన తెలియజేస్తూ మరి మెమోరాండం సమర్పిస్తామని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పినిపే విశ్వరూప్ గారి ఇంటి దగ్గర నుంచి అమలాపురం నియోజకవర్గ వ్యాప్తంగా మరి బైక్ ర్యాలీ నిర్వహిస్తాం. ఆ కార్యక్రమంలో రైతులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం.